కుమార్ కుమార్
మాస్టర్ ఒకసారి.
స్వామి గారిని కూడా గురు ఒకసారి చేయాలి. కొంచెం ముందుకు రండి కొంచెం.
ఒక్క నిమిషం.
చేస్తాను.
ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా ఈ రోజున పిఠాపురం రైల్వే స్టేషన్లో నా మొక్క నా శ్వాస అనేటువంటి యజ్ఞాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు, మన స్టేషన్ మాస్టర్ నాగబాబు గారు, అహ్మద్ అలీషా గారు, బయోడైవర్సిటీ సత్యప్రసాద్ గారు, ఇతర మున్సిపల్ సిబ్బంది అంతా కలిసి ఈరోజు ఈ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ యొక్క కార్యవర్గం అంతా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పిఠాపురంలో అన్ని ప్రాంతాల్లో కూడా మొక్కలు నాటి పిఠాపురాన్ని ఒక నందనవనంగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఇది. అందులో భాగంగా అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో మొక్కలు నాటడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఆర్ఆర్బిహెచ్ఆర్లో మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, అన్ని వీధుల్లో కూడా, అన్ని చోట్ల కూడా మొక్కలు నాటి పిఠాపురాన్ని ఒక గొప్ప నందనవనంగా, హరితవనంగా తీర్చిదిద్దాలనేటువంటిది సంకల్పం. ఎందువల్ల అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసుకున్నట్లయితే భూతాపం పెరిగిపోయి అతివృష్టి, అనావృష్టి ఏర్పడి అనేక రకాలైనటువంటి పర్యావరణ సమస్యలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు మన వాళ్ళకి ఎన్నో ఏర్పడుతున్నాయి. అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి వాతావరణ మార్పులు జరిగి మనకి ఎన్నో విధాలైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ పరిష్కారం కేవలం సూక్ష్మమైనటువంటి మార్గం మొక్క. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు నాటగలిగినట్లయితే మన పిఠాపురంలో రాబోయే 5 సంవత్సరాల్లో అనేక మొక్కలు ఏర్పడతాయి. మరి పిఠాపురం జనాభా 2,50,000 వరకు ఉన్నట్లుగా మనకు అంచనా. ఆ 2,50,000 మంది మొక్కలు నాటగలిగినట్లయితే, ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ 3 మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే మన పిఠాపురం అంతా కూడా హరితవనంగా మారుతుంది. ఆ విధంగా మన పర్యావరణాన్ని మన వంతు బాధ్యతగా మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం మనకి ఈరోజు ఈ సందర్భంగా మనం గుర్తించాలి.
మరి స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు మొక్కల నుండి లభిస్తుంది. మరి ఆ ప్రాణవాయువు మన స్వచ్ఛత ఉన్నట్లయితే మనకి ఎన్నో అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం మన అందరికీ ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, పిఠాపురం పౌరులు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున నాటి నా మొక్క నా శ్వాస అనే యజ్ఞంలో పాల్గొని భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. అదేవిధంగా ఈ పిఠాపురం స్టేషన్ని మనం హరితవనంగా, నందనవనంగా తీర్చిదిద్ది పిఠాపురం రైల్వే స్టేషన్ ఒక అద్భుతమైనటువంటి ఒక ఉద్యానవనం కింద తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా చేపట్టబోతున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క మహత్తర యజ్ఞంలో పాల్గొని పిఠాపురాన్ని హరితవనంగా మార్చాలని నా సంకల్పం. సర్వే జన సుఖినో భవంతు.
కొంచెం అలా.
మీరు వచ్చండి
నువ్వు అలా అదే.
ఒకసారి ఒకసారి సార్ అలా పెట్టండి.
అదే మీరు అలా అంటే మీ దాంట్లో కూడా స్వచ్ఛతా హీ బంగ్లా సరిపోయిందా?
ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను కదా.
Sir sir, okay sir sir sir.
Umar Alisha rural development.